జయ శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని గురు రాహు కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా ఈ రాశి మార్పుల వలన ఈ మీనరాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ యొక్క శని యొక్క రాశి మార్పు అయితే ఉండదండి శని రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు రాహు యాజ్ ఇట్ ఈజ్ కుంభంలో సంచారం కేతు యాజ్ ఇట్ ఈస్ సింహరాశి సంచారం అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన రెండు రాశులని మారుతున్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రోషిలోకి కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచనాన్ని ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు మళ్ళా అక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ ఉంచి అక్కడ ఉక్రించి మళ్ళా వెనక్కి సంచనాన్ని ప్రారంభం చేస్తారు ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో రాశి మార్పు ఉందో ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి ఈ రాశి ఫలితాలు అనేది చూడండి మీన రాశిలో లక్షల మంది ఉంటారు అందరికీ ఒకేలాగా ఉండదు ఒక ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు ఈ కర్కాటక రాశిలో అష్టకారుగ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలనేది తెలుస్తుంది అందులోన మన జాతక నిత్య దశాభుక్తులు ఏం జరుగుతాయో అది చాలా ఇంపార్టెంట్ ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక ముప్పై శాతం మాత్రమే మనం గౌంట్ కి తీసుకోవాలి ముఖ్యంగా ఈ మీన రాశి వాళ్ళు జన్మ శనితో బాధపడుతూ ఉన్నారు చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది శని గ్రహ శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి అలానే శారీరకంగా అలసట అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము నిద్ర రాకపోవడము మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము అలానే అవమానాలు అపవాదాలు సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది బద్ధకం లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్లతో ఇబ్బందులు ఒడదుడుకులు భార్య భర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అంటే జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే జూన్ రెండవ తేదీ వరకు కూడా అటు ఇంట్లోను అంటే గృహంలో ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడిలు ఎక్కువగా ఉంటాయి మీకి మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు ఈ జన్మశని లాంటి ఏనాటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి మార్పులు సడన్ చేంజెస్ అదే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు చాలా ఇబ్బందిగా ఉంది ఇలాంటివి మీరు చూ చూడవచ్చు విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము చాలా స్ట్రెస్ కి గురి అవడము అలానే పన్నెండవ స్థానంలో రాబ ఉండడం అనేది చెడు వ్యసనాలు ఖర్చులు పెరగడము చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూన్ రెండవ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్ఛ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా అంతవరకు వరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది సడన్ చేంజెస్ ఇన్వర్ లైఫ్ సడన్ చేంజెస్ లైక్ గ్రౌత్ అనేది కనిపిస్తుంది ముఖ్యంగా ఆ అలసట తగ్గడము అవమానాలు తగ్గడము మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము సక్సెస్ అవ అవడము సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి ఇట్స్ డిపెండ్స్ ఆన్ దశాభక్తి మీ ఉన్న దశాభుక్తి అష్టకవర్గ బిందువును కూడా మనం కౌంట్ చేసుకోవాలి మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి ఆదాయంగా అంటే ఆర్థిక విషయాల్లో అసలు ఇబ్బందులు ఉండవు ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది చాలా వివేకంతో ఆలోచిస్తారు పనులను కూడా కంప్లీట్ చేసుకుని సక్సెస్ సాధిస్తారు రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా చాలా అంతవరకు వరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము బిజినెస్ లో గ్రౌత్ హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ మెయిన్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాంటెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు ఇది చాలా మంచి సమయం అనేది చెప్పవచ్చు చాలా ఆ మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి రైతులకి కూడా పంట దిగుబడి రావడము పంట మంచిగా చేతికి అనడము విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము మంచి మార్కులు తెచ్చుకోవడము ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా ఇప్పుడు ఈ సంవత్సరం ఐదు మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది సో గురుబలం అనేది టెంపర్వరీ తాత్కాలికం జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే సో జాతక రీత్యా దశాభుక్తి బాగాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి ఓం కాల కాలాయ విద్మహే కాల దీతాయ ధీమహి తన్నో కాల భైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని గనక పొద్దున్న నూట ఎనిమిది సార్లు సాయంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకో చదువుకోవడము అలానే ప్రతిరోజు కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి వెలిగించడము నువ్వుల నూనెతో అలానే ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోవడము కూర్చొని ఇవి చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖినో ధన్యవాదములు జై శ్రీరామ్